ఆసక్తి మణి నివాసిని వాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణి ద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలముబవ మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాధినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జరించే ద్వీపం దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం పద్మరాగములు సువర్ణమనులు పది ఆమడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరవది నాలుగు కలామతల్లులు వరాలనుసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగులు మణిద్వనికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్పం దేవదేవుల నివాస ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు ద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమని ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు ఇంత సౌటిగన మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమునలు మణిద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు వరుణదేవులు సుబాలనుసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పం జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం మంత్రిని దండిని శక్తి సేనలు కాళిక రాణి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు రజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేదిక మని నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సముద్రం అనంత నిధులు యక్షలు నానాజములు నదీనములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవతనములు కామధేనువు కల్పతరువులు సృష్టిస్థితులయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు మానవ మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసం అదే కైవల్యం కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తియే భవనములు మణి నిర్మితమగు మండపాలు ద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాహ అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు కనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము గలదు సర్వలోకమే ఈ ద్వీపం సర్వేశ్వరికది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతమ్మణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యంగా అగుపడుతుంది ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహ కట్టిన వారు మంత్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలతోగేరు నూతన గృహములు కట్టిన వారు వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట తూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి వర్ణన చదివిన చోట ఇష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటక శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి వర్ణన చదివిన చోట ఇష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుకొనిటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం నివదేవుల నివాసం कैवल्यं भुवनेश्वरी सङ्कल्पं च नीं चे मनद्वीपं देवदेवुलनिवासं अदिये कैवल्यं ॐ श्रीलक्ष्मीदेव्यायै नमः